హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, డ్వాక్రా మహిళలకు శుభవార్త. నేటి నుండి కొత్త పథకం అమలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మొత్తం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లోని డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఎన్నికలలోని ఇచ్చిన హామీ మేరకు రాయితీ రుణాలపైన కీలక ముందడుగు వేసింది. కేంద్ర పథకం అయిన పీఎం అజయ్ను అనుసంధానించి రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాలలోని ఎస్సీ మహిళలకు 50% లేదా గరిష్టంగా 50,000 రాయితీ కింద రుణాలను అందించాలని నిర్ణయించింది. లక్ష నుంచి 3 లక్షల వరకు రుణాలను తీసుకునే అవకాశం ఉంటుంది. మూడేళ్లలోని రాయితీ విడుదలకు కేంద్రం 151 కోట్లు ఇస్తుంది. ప్రస్తుతం 100 రోజుల ప్రణాళికలోని భాగంగా 1500 మందికి రుణాలను అందించేలా అధికారులు కసరత్తులు చేస్తున్నారు. ఈ రుణాలను తీసుకున్న లబ్ధిదారులు నిర్దేశిత మొత్తాన్ని నెలవారీ వాయిదాలోని చెల్లించాల్సి ఉంటుంది. అంటే లక్ష వరకు తీసుకుంటే 50,000 రాయితీ పోను మిగతా 50,000ను 36 నెలల్లో కట్టాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ రుణాలతో ఆటో కొనేందుకు ఈ పథకాన్ని వినియోగించుకుంటే 60 నెలల్లోని వాయిదా చెల్లించే వెసులుబాటు కూడా కల్పించారు. అలాగే వ్యవసాయానికి చిన్న తరహా కుటీర పరిశ్రమల వ్యాపారాల ఏర్పాటుకు దీన్ని వర్తింపచేయాలని నిర్ణయం తీసుకున్నారు అధికారులు. గతంలోని రాయితీ రుణాలు దుర్వినియోగం అయ్యాయని, తాజాగా అందించే రాయితీ మొత్తాన్ని మొదటే ఇవ్వాలా లేదంటే నెల వాయిదాల్లో చివరగా మినహాయించాలా అనే అంశంపై కసరత్తులు జరుగుతుంది. ఎస్సీ లబ్ధిదారుల పేరుతో ఇతర వర్గాల వారి రాయితీ రుణాలను పొందకుండా చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. అంతేకాదు, డ్వాక్రా మహిళల కోసం బ్యాంకులతో మాట్లాడి డ్వాక్రా గ్రూపుల్లోని ఒక్కొక్క సభ్యురాలికి లక్ష నుంచి 5 లక్షల వరకు రుణంగా ఇప్పిస్తారు. అలాగే ఒకే సమయంలోని సంఘంలోని గరిష్టంగా ముగ్గురికి అందించే వెసులుబాటు కల్పిస్తుంది ప్రభుత్వం. ఈ ఆర్థిక సంవత్సరంలోని రాష్ట్ర వ్యాప్తంగా 1.5 లక్షల మంది డ్వాక్రా మహిళలకు 2,000 కోట్ల మేర వ్యక్తిగత రుణాలను అందించాలని టార్గెట్ పెట్టుకున్నారు సెర్ప్ అధికారులు. వీరిలోని 1.35 లక్షల మందికి లక్ష మేర, 15,000 మందికి 5 లక్షల రుణాలను అందించాలని భావిస్తున్నారు. అంతేకాదు, మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. డ్వాక్రా గ్రూపుల్లోని లబ్ధిదారుల ఆసక్తి యూనిట్ ఏర్పాటు వ్యయానికి అనుగుణంగా రుణాన్ని భవిష్యత్తులో 10 లక్షలకు కూడా పెంచుతామని చెబుతున్నారు అధికారులు.